నమస్కారం ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ స్క్రీన్ ముచ్చట్లకి స్వాగతం. బిగ్ బాస్ జోడీ సీజన్ 2 గ్రాండ్ లాంచ్ హంగామా మొదలైపోయింది. ఇప్పుడే రిలీజ్ అయిన ప్రోమో 5 సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ధనరాజ్ మరియు భానుశ్రీల ఎంట్రీ చూస్తుంటే ఈసారి కాంపిటీషన్ మామూలుగా ఉండదని అర్థమవుతోంది. మరి ఈ ప్రోమోలో హైలైట్స్ ఏంటి, ఆ పవర్ అస్త్రాల గోల ఏంటో ఇప్పుడే చూద్దాం.
ప్రోమోలో ధనరాజ్ మరియు భానుశ్రీ స్టేజ్ని దద్దరిల్లేలా డాన్స్ చేశారు. వీరిద్దరి కెమిస్ట్రీ మరియు ఎనర్జీ చూస్తుంటే కొత్త జోడీలకి గట్టి పోటీ ఇచ్చేలా ఉన్నారు. నిన్నటి ఎపిసోడ్లో చూసినట్లుగా గేమ్స్ ఆడి గెలిచిన వారికి రెండు పవర్ అస్త్రాలు ఇచ్చారు. ఈ అస్త్రాలు ఉన్నవారికి షోలో కొన్ని స్పెషల్ పవర్స్ ఉంటాయని, అవి ఎలిమినేషన్ నుండి కాపాడతాయని టాక్ వినిపిస్తోంది. యాంకర్ ప్రదీప్ తనదైన శైలిలో పంచులు వేస్తూ షోని చాలా సరదాగా నడిపిస్తున్నారు. జడ్జీలు సదా మరియు శ్రీదేవి గారు కూడా జోడీల పర్ఫార్మెన్స్కి ఫిదా అయిపోయారు. మొత్తానికి BB Jodi 2 గ్రాండ్ లాంచ్తో స్టార్ మా మరోసారి సక్సెస్ కొట్టినట్టే కనిపిస్తోంది. మరి ఈసారి మీ ఫేవరెట్ జోడీ ఎవరో, ఆ పవర్ అస్త్రాలు ఎవరి దగ్గర ఉంటే బాగుంటుందో కింద కామెంట్ చేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లు ఛానల్ని ఇప్పుడే సబ్‌స్క్రైబ్ చేసుకోండి.